అంటే ఏం రేటు అడుగుతాం పొట్టేలు పిల్లలు. ఏనా ఎట్లా చెప్పినా నా ఎట్లా చెప్తున్నారా? ఇరవై మూడు. ఇరవై మూడు జత. జత పొట్టేళ్ళు అన్నగారు ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ త్రీ థౌజండ్ జోడి. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా? ఎన్ని కే ఎన్ని కేజీలు పడవచ్చు పెద్ద మాంసం పరంగా?
పదహారు కేజీలు, పదిహేడు కేజీలు, సౌటికి పదిహేడు కేజీలు.
పదిహేడు కేజీలు వస్తాయా? ఇరవై మూడు వేలు జత చెప్తున్నారా? రైట్ రైట్, thanks పెద్ద. నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువగానే వస్తుంటారండి. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తుంటారు. మరొకటండి, మనము CKS agri tech ఛానల్ పేరు మీద ఇది మ్యాట్స్, ఆవుల కింద వేసే రబ్బర్ మ్యాట్లు, కేరళ రబ్బర్ మ్యాట్లు, హర్యానా పారా గంప, అలాగే ఆవులు కడిగే బ్రష్లు, ఇలాంటివన్నీ మనము సేల్ చేస్తున్నాం. తక్కువ ధరలో అయితే రైతులకైతే అందిస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే మన అడ్రస్, ఫోన్ నెంబర్ అయితే టైటిల్లో స్క్రీన్ మీద ఉంటుంది, తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కానీ మనము అరేంజ్ కానీ చేస్తాము. అయితే ఇప్పుడు మనం కదిరిలో కదిరి గొర్రెల మేకల సంతలో లోపలికి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. అయితే ఉన్నాయండి. ఏం రేటు నా ఎంత నా పొట్టేల్లో ఎంత చెప్తున్నా? ఎవరు
తెలియదు క్లారిటీగా.
అయిపోనా
అయిపోయి చెప్పేది.
నా ఎట్లా చెప్పినా?
ఇదేనా పదిహేడు వేలు చెప్తాను. పదిహేడు వేలు చెప్తాను సార్.
పదిహేడు వేలు పదిహేడు వేలు జత చెప్తున్నారు.
పదిహేడు వేలు.
జత పదిహేడు వేలు, సెవెంటీన్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారండి. రైట్ నా ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ నా ఇవి? నా ఎట్లానా? పదహైదు వేలు జత. జత పదహైదు వేలు అయితే చెప్తున్నారు. జోడీ పంద్రాజర్ పదహైదు వేలు జత, రెండు పొట్టేలు కలిసి పదహైదు వేలు చొప్పున చెప్తున్నారు. ఒక పది కేజీల నుంచి పద్నాలుగు కేజీలు మాంసం పడేటి వరకు కనిపిస్తున్నాయి. అంటే సన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయండి దీంట్లో.
పద్ పదమూడు వేలు చెప్తున్నారా? రెండు కలిసి జత జత పదమూడు వేలు అయితే చెప్తున్నాడు అండి పెద్ద అయిప.
జత.
తేరాజార్ జోడి అడుగుతున్నారా ఇంకా బేరం పెద్ద?
లే, కొనుక్కున్నాం మేము.
మీరు అను మీరు కొనుక్కున్నారా?
మేము కొనుక్కున్నాం.
ఇక్కడనా?
అదే
ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళు పద్నాలుగు కల చెబుతారు, పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగున్నర చెబుతారు.
పద్నాలుగున్నర చెప్పింటే పదమూడు వేలతో కొనుక్కున్నారు జత పొట్టేళ్ళు. ఎన్ని కేజీలు? పది కేజీలతో రావచ్చా?
పది, పదకొండు, పన్నెండు.
ప పది పదకొండు పన్నెండు కేజీలతో యావరేజ్గా మాంసం పరంగా. రైట్ పెద్ద, thanks. ఎంత చెప్పినారు పెద్ద?
పదహారు వేలతో చెప్పినాను.
పదహారు వేలతో జత, పదహారు వేలు జత పొట్టేళ్ళు చెప్పినారు.
జత
ఏం రేట్కి అడుగుతున్నారు? ఏం రేట్కి అడుగుతున్నారు పెద్ద?
పదహైదు వేలు కడుగుతాను.
పదహైదు వేలకి అడుగుతున్నారా? ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పద్నాలుగు కేజీలు.
పద్నాలుగు కేజీలు. సిక్స్టీన్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారండి. యావరేజ్గా మాంసం పరంగా ఫోర్టీన్ కేజీస్ అయితే చెప్తున్నారు. రైట్ పెద్ద. పొటేల్లో
పదహారు వేల మున్నూరు.
పదహారు వేల మున్నూరు జత పొటేళ్ళు పదహారు వేల మూడు వందలు అయితే చెప్తున్నాను. సిక్స్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ జోడి, పదహారు వేల మూడు వందలు చొప్పున అయితే చెప్తున్నారు. యావరేజ్గా ఒక పన్నెండు కేజీలు వస్తాయన్నా మాంసం పరంగా? పన్నెండు కేజీలు మాంసం పరంగా ఉన్నాయండి. రైట్ నా, thanks. ఏనా
పద్నాలుగు వేలు ఎన్నూరు
పద్నాలుగు వేల ఎనిమిది రెండు వందలతోనా?
రెండు వందలు.
పద్నాలుగు వేల రెండు వందలతో అన్న అయితే చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ జోడి కదిరి లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
సరే, పది పన్నెండు కేజీలు, పదహైదు కేజీలు.
పన్నెండు కేజీలు పదహైదు కేజీలు వస్తాయంటారు. రైట్ రైట్ నా, thanks నా. యా ఊరు నుంచి ఇవి?
ఇవి ముది
ముదుగు బస్, సంకేపల్లి సైడ్ కదా? రైట్ రైట్, thanks. ఏనా దాన్ని నా ఎట్లా చెప్తున్నానా?
పదహైదున్నర అన్న.
ప పదహైదున్నర జత పొటేలు పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. పంద్రా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
పన్నెండు కేజీలు, పదమూడు.
ఒక పన్నెండు కేజీల పన్నెండు కేజీలు మాంసం పరంగా పడుతుంది అంటున్నారు. అడుగుతున్నారన్నా ఏమన్నా?
అడుగుతాను.
ఎట్లా?
పద్నాలుగు, పద్నాలుగున్నర అడుగుతాను.
పద్నాలుగు పద్నాలుగున్నర. ఏం రేట్ వరకు ఇస్తారు?
పదహైదు లోపల అయితే ఇచ్చేస్తాను.
పదహైదు.
రైట్ నా, thanks. రెండున్నరతో జత జత పొటేళ్ళు ఇరవై రెండున్నరతో అయితే చెప్తున్నారు. పెద్ద సైజు పొటేళ్ళు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా ఇవినా?
పదహారు పదిహేడు
పదహారు పదిహేడుతో పడతాయా? ఇరవై రెండున్నర చెప్తున్నాడు. దాంట్లో మళ్ళీ బేరం ఉంటుందా ఏమన్నా?
ఉంటుంది ఉంటుంది బేరం ఉంటుంది.
ఉంటుందా బేరమా?
అదే మనం చెప్పినట్టే కాదు, ఆడ బేరం ఉంటుంది.
అవునులే అవునులే. రైట్ నా, thanks. ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి, పొటేళ్ళ గుంపు. ఏం రేటు అడుగుదాం. నువ్వు ఏం రేటు చెప్పినారనా?
బేరమట అన్నయ్యకో
బేరం ఎంత చెప్తున్నారా? అయ్యా ఏం ఆయన పదహారున్నరతో చెప్తున్నారా?
పదహారున్నరతో చెప్పావన్నా.
ఆహా. జత పొట్టేలు పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
వస్తుందన్న పద్నాలుగు కేజీలు అట్లా వస్తాయి కలిపితే.
పద్నాలుగు కేజీలు. ఇది ఒకటి పెద్ద సైజు ఉన్నట్లుందా? అది కానీ దాంట్లోకేనా?
దా దాంట్లో కన్నా
దాంట్లోకేనా? ఆహా. అది ఇరవై కేజీలు వరకు పడుతుంది.
పడుతుందన్న
ఇవన్నీ వచ్చేసి పద్నాలుగు కేజీ యావరేజ్గా.
పద్నాలుగు కేజీలు.
Right, thanks. గుంపు అయితే ఉన్నాయండి. ఏం రేట్ నా ఏం రేటు చెప్తున్నా పొట్టేళ్ళు?
అయిపోయింది.
ఇవి ఒక పొట్టేళ్ళ గుంపు అయితే ఉన్నాయి. ఆరు ఏడు నెలల పొట్టేళ్ళ పిల్లలు. నా ఏం రేటు చెప్పినా? ఎట్లా చెప్పినా?
రేటంగా ఆడున్నారు పెద్ద మనిషి.
ఎవరు ఆయపనా?
రేటు చెప్పినా కుదరదు.
కొన్ కొనలేదా ఇంకా?
ఆయన పెద్ద మనిషి.
ఎట్లా చెప్పినానా?
జత పదహైదు వేలు చెప్పు.
పదహైదు వేలతో జత, రెండు పొట్టేలు కలిసి పదహైదు వేలు.
పదహైదు వేలు
అడుగుతున్నారా ఎట్లా?
పదమూడు వేలు
పదమూడు వేలతో అడుగుతున్నారా? జత పొట్టేలు పదమూడు వేలతో అడుగుతున్నారు. పదహైదు వేలు ధర అయితే చెప్పినారండి. ఎన్ని కేజీలు? ఒక పదకొండు కేజీల నుంచి పడవచ్చునా?
పది కేజీలు, పదకొండు కేజీలు,
పన్నెండు కేజీల వరకు, పది నుంచి పన్నెండు కేజీల వరకు యావరేజ్గా మాంసం పరంగా ఒకటి.
పన్నెండు కేజీలు వరకు.
రైట్ నా, thanks. చెప్పినా పొట్టేళ్ళు
ముప్పై ఒకటి చెప్పిన.
జత జత పెద్ద సైజు పొట్టేళ్ళు ముప్పై ఒకటి అయితే చెప్పినారు. ఈ రెండా ఈ ఐదు కలిసి.
ఐదు
రైట్ నా, పదహైదున్నరతో.
పదహైదు నడుతుండే.
రైట్ నా. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా?
ఇరవై నాలుగు ఇరవై ఏడు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది. రైట్.
పన్నెండున్నరతో చెప్పినాను.
పన్నె
ఇరవై ఇరవై నాలుగున్నరతో జత.
ఇరవై నాలుగున్నరతో. పన్నెండున్నర అంటే ఇరవై ఐదు వేలు అవుతాయి కదా.
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు జత, ఇరవై ఐదు వేలు చొప్పున చెప్తున్నారు. రైట్ నా, thanks.
అది కాదు చూడు, ఈ కాళ్ళ అది కాళ్ళ.
ఇదిగా అదే రేటే. ఓకే.
Thanks అన్న. ఇవి ఏనా? నమస్తే. నువ్వు బాగున్నా.
బాగున్నావా?
ఎట్లా చెప్పినావునా?
ఈ కట్ట అడగలే, చిల్లరగా అడుగుతున్నారు.
అవునా?
ఏన్నా
కట్ట అడగరా.
నా ఇరవై రెండు వేలు డబ్బులు ఏడ ఇవ్వు, అన్నీ కాదు పది పిల్లలే.
పది పిల్లలే ఇరవై రెండు వేలు మొత్తం కట్ట మీద ఏం
కట్ట మీద అయితే పదహారున్నర అట్ట ఇచ్చేస్తాను.
పదహారున్నర. ఎన్ని ఉన్నాయి కట్టకినా ఇవి?
యాభై ఆరు
యాభై ఆరు. దాంట్లో పది పిల్లలు అట్లా అయితే ఇరవై రెండు అట్లా పట్టుడు పిల్లలు.
ఇరవై వేలు కట్టల లోపలే.
అవును, సరేనా, thanks నా.
నన్నే అడిగిస్తాను.
వేలు
ఇరవై ఐదు చెప్తాను.
ఇర ఇరవై వేలు చెప్పినారనా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదా? జత ఇరవై ఐదు వేలు అయితే చెప్పినారండి అన్న. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పద్దెనిమిది.
పద్దెనిమిది కేజీలతో వస్తాయి. పద్దెనిమిది కేజీలు మాంసం పడుతుంది. ఇరవై ఐదు వేలు జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి. రైట్ నా, thanks. Cut అయితే ఉన్నాయండి లోకల్ పొట్టేళ్ళు. నా ఏం రేటు చెప్తున్నానా?
ఇరవై వేలు
ఇరవై వేలు జత, ఇరవై వేలు చెప్పినారండి అన్న. ఎన్ని కేజీలతో రావచ్చు? ఒక పద్నాలుగు కేజీలతో వస్తాయి మాంసం పరంగా?
పదహైదు కేజీలు.
పదహైదు కేజీలతో జత ఇరవై వేలు పడే పొట్టేళ్ళు ఇరవై వేలు జత అయితే చెప్తున్నారు అండి. ట్వంటీ థౌజండ్ జోడి. ఎర్ర పొట్టే ఇవే పొట్టేళ్ళు తల పెద్ద పొట్టేలు పదహైదు వేలు,
చిన్నవి పదమూడు వేలు, చిన్నవి పదమూడు వేలు జత.
చిన్న పదమూడు వేలు జత జత. యాభై ఈ సైజు అవి ఆరున్నర వెయ్యి.
ఆరున్నర వెయ్యి ఒకటి,
ఆ పెద్దది వచ్చేసి పదహైదు వేలు చొప్పున ఒకటి.
పదహైదు వేలు ఒకటి,
ఎన్ని కేజీలతో రావచ్చు మాంసం పరంగా?
ఇరవై ఇరవై కేజీలు.
ఇరవై ఇరవై కేజీలు వస్తాయి. రైట్ రైట్ నా thanks.
పద్దెనిమిది వేలు చెప్తాను.
పద్దెనిమిది పద్దెనిమిది వేలనా? పద్దెనిమిది వేలు జత పొటేళ్ళు అయితే చెప్తున్నారండి. ఎయిటీన్ థౌజండ్ జోడి. అన్నీ పొటేలే కదనా?
అన్ని ఫోటోలు
అన్నీ బోడి పొటేలు ఉన్నాయా కొన్ని?
జోడి ఉండే కొమ్మలు ఉండే
ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా ఇవి?
వస్తే పంతొమ్మిది ఇరవై కేజీలు అది.
పంతొమ్మిది ఇరవై కేజీలు, పంతొమ్మిది ఇరవై కేజీలు మాంసం పడతాయి అంటున్నారు. అన్నీ పులివెందుల ఎర్ర పొటేళ్ళు అవే కదనా? పులివెందుల సైడ్. ఎక్కడి నుంచి ఇవి?
ఈ గాండ్లపేట
గాండ్లపెంటనా? గాండ్లపెంట సైడు. అక్కడ మామూలుగా అవి
ఆ పక్క ఇవే ఎక్కువ గాండ్లపేట సైడ్.
ఇవే ఎక్కువనా? Right right.
ఏ తలకి
పొటేళ్ళు
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేల జత పొట్టేలు పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. నైన్టీన్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారు అన్నగారు. ఎన్ని కేజీలు? ఒక పద్నాలుగు కేజీలతో రావచ్చా?
పదహారు.
పదహారు కేజీలా? కొన్ని సన్నగా ఉన్నాయి పన్నెండు కేజీలు.
కొన్ని కొన్ని పెద్దవి ఉన్నాయి, ఎన్ని చాలా పెద్దవి ఉన్నాయి.
పెద్ద యావరేజ్గా ఒక పదహైదు కేజీలతో పెట్టుకోవచ్చులే. రైట్ రైట్ నా thanks thanks Thanks.
ఊన్లే.
ఎట్లా చెప్పినా అన్న ఇవి?
పదహారు వేల ఎనిమిది వందలు.
పదహారు వేల ఎనిమిది వందలు జత. జత పొట్టేలు పదహారు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారండి అన్న. ఎన్ని కేజీలు? ఒక పదమూడు కేజీలతో రావచ్చునా మాంసం పరంగా? చెప్పకం పద్ పదహారు వేల ఎనిమిది వందలు అడుగుతున్నారా? ఎట్లా అడుగుతున్నారా?
అడుగుతున్నారు
ఏం రేటుకి అడుగుతున్నారు?
పదహైదు వేలు.
పదహైదు వేలతో అడుగుతున్నారా? రైట్ రైట్, thanks thanks నా. గొర్రెలు మొత్తం మూడు గొర్రెలు ఏం రేటు చెప్పినావా?
గొర్రెలా? మూడు గొర్రెనా?
గొడ్డు గొర్రెలు అన్నీ ఏం రేటు చెప్పినానా?
గొడ్డు గొర్రెలేనా? ఇరవై ఎనిమిది చెప్పినా.
ఇరవై ఎనిమిది మూడు గొర్రెలు. ఆహా, ఎట్లా గొడ్డు గొర్రెలు మాంసం కోసం తీసుకెళ్తుంటారా?
ఏలుకుండేటివే, ఏలుకొని ఏలుకోవచ్చు
ఏలుకునేటివేనా? ఏలుకోవచ్చు మాంసం కోసం.
మాంసానికి.
మూడు కలిసి ఇరవై ఎనిమిది వేలు మూడు గొర్రెలు. ఎన్ని ఈతలు ఈనిండొచ్చు గల ఏలుకునేకి?
రెండు రెండు ఈతలు
రెండు రెండు ఈతలు అంతేనా?
అంతే.
రైట్ రైట్ నా.
సైజు సైజు కదా.
సైజు పెద్ద సైజు అవునులే. Thanks నా. హలో,
పెద్ద.
ఏం రేట్ పెద్దయా? ఎట్లా చెప్తున్నా?
ఇవా ఇరవై ఐదు
ఇరవై ఐదు వేలు జత. జత పొట్టేలు ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఎన్ని కేజీలు పడచ్చు పెద్ద యావరేజ్గా మాంసం పరంగా?
ఉంటాయి, ఇరవై కేజీల వరకు ఉన్నాయి ఇవి.
ఇరవై కేజీల వరకు ఉండే
ఉండాలి ఇరవై నుంచి లోపల.
మొత్తం మీద ఒక పదహారు కేజీలతో రావచ్చా?
పదహారు యావరేజ్.
యావరేజ్ పదహారు కేజీలతో. ఏం రేట్కి ఇస్తారు? ఎట్లా అడిగినారు పెద్దగా?
మేము చెప్పినాము, వాళ్ళు చూసుకొని పోయినారు.
ఏం రేట్ వరకు అడుగుతున్నారు?
ఇది వాళ్ళు ఇరవై వరకు అడుగుతున్నారు,
ఇరవై. మీరు చెప్పకము ఇరవై ఐదు చెప్పింటే ఇరవై వరకు అడుగుతున్నారు జత.
మేము ఇరవై ఐదు చెప్పినాము.
మీరు ఏం రేట్కి ఇస్తామన్నారు?
మేము ఇరవై రెండు అయితే లాస్ట్ ఇద్దాం.
ఇరవై రెండు అయితే లాస్ట్ ఇస్తాము. రైట్ రైట్ పెద్ద thanks పెద్ద. లైన్ మొత్తం గొడ్డు గొర్రెలు అయితే ఉంటాయండి. సింగిల్ సింగిల్ గొర్రెలు చూడవచ్చు. సింగిల్ సింగిల్గా గొర్రెలు అయితే ఉంటాయి. ఏనా ఈ గొర్రెలునా? తీసా తీసా. ఇవన్నీ సింగిల్ సింగిల్ గొర్రెలు, మాంసం కోసమే ఎక్కువ తీసుకెళ్లే గొర్రెలు అండి ఇవన్నీ. నా ఎట్లా చెప్తున్నా నా ఒకటి గొర్రె? ఏనా ఎట్లా చెప్తున్నారా? ఇరవై ఓనర్ల కన్నా బయట వాళ్ళు ఎక్కువ రే రేట్లు చెప్పేది ఉంటుంది పైన. ఎట్లా చెప్పినావా?
ఇరవై మూడు
ఇరవై మూడు వేలు. ఏంది జతనా?
జత.
జత ఇరవై మూడు వేలు. Right right. Nellore జుడిపి గొర్రెలా నీవా? నెల్లూరు జోడిపి గొర్రెలు అండి ఇవన్నీ మొత్తము.
ఉండాలి పెద్ద దానికి రెండు దానికి లేవు పెద్ద దీనికినో
పెద్ద సైజు గొర్రెలు అయితే ఉన్నాయి.
పట్టుకోనా యా నాలుగు
నాలుగు జీవాలు అయితే అడుగుతున్నారు.
నీకు నచ్చినట్టు వరకు పది ఉన్నాయి పక్కబట్టి మా పిల్లలకి
నాలుగు జీవాలు ఏం రేటు చెప్ ఏం రేటు చెప్పినా అవి?
పక్క పోరు. ఇరవై తొమ్మిది వేలతో చెప్పినానా
ఏది ఒకటి జతనా?
జత.
జత ఇరవై తొమ్మిది. నాలుగు జీవాల ఆ రేటుకేనా? జత ఇరవై తొమ్మిది వేలు. గుంపు పిల్లా గొర్రె నా ఏం రేటు నా పిల్లా గొర్రె?
పన్నెండు వేలు చెప్పిన అన్న.
పన్నెండు వేలు చెప్పినారు. ఒక పిల్ల ఒక గొర్రె పన్నెండు వేలు చెప్పినారు. ఎన్ని ఈతలు నాయన?
ఏంటంటే అన్న ఒకటి రెండు ఈతలు మూడు ఈతలు
మూడు ఈతల గొర్రెలు. మూడు ఈతల గొర్రెలు అయితే ఉన్నాయి అంటున్నారు. పన్నెండు వేలు పిల్ల గొర్రె. పిల్లకి కానీ ఒక మూడు నెలల వయసు ఉంటుందా?
మూడు నెలలు ఉంటుంది.
మూడు నెలలు ఉంటాయి. ఓకేనా, thanks నా. ఎంతనా ఇవి గొర్రెలు?
పంతొమ్మిదిన్నర
జత గొర్రెలు. జత గొర్రెలు పంతొమ్మిది వేల ఐదు వందలు అంటే
ఐదు వందలు. పదహారు వేలు ఎత్తిస్తాం.
పదహారు వేలు ఇస్తారా?
అంటే ఏలుపడే గొర్రెలు
ఏలుకునే ముసలి గొర్రెలు ఉన్నట్లు ఇది ఒకటి. ఇది నాతదేనా ఇది? అవునా? చూసేకి సత్తవ తక్కువ, అట్లా మేపు తక్కువ.
మేపు తక్కువ.
వర్షాలు ఈ మధ్య బాగా పడుతున్నాయి. రైట్ నా, thanks. ఉన్నాయిలే ఒకటి. నువ్వు ఏం రేటు నా ఇవే పిల్ల గొర్రె? పిల్ల గొర్రె పదహైదున్నర. ఏది ఒకసారి ఇట్లా చూడనా. పిల్ల గొర్రె పదహైదు వేల ఐదు వందలు. యా ఊరు నుంచి నుండే? ముదు కొండకుమార్ల కదా.
కొనమార్ల
Right right. కొండకుమార్ల నుంచి పిల్ల గొర్రె అన్నగారు అయితే తీసుకొచ్చారు. పిల్ల గొర్రె పదహైదు వేలు అయితే చెప్తున్నారండి. ఎన్ని ఈతలు ఈయన ఉండొచ్చు? ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఎన్ని?
ఎన్ని నాలుగు బుళ్ళు, రెండు బుళ్ళు, రెండు ఈతలు, మూడు ఈతలు, నాలుగు ఈతలు,
నాలుగు పళ్ళు, రెండు పళ్ళు, నాలుగు ఈతల వరకు ఉన్నాయి. ఇది పిల్లలే కదా? ఇవి ఒక ఐదు నెలల పిల్లలు ఉంటాయా వయసు?
మూడు నెలలు అట్లా.
మూడు నెలలు ఉంటాయా? రైట్ రైట్ నా, thanks. Rate నా పిల్ల గొర్రె?
పదిహేడు చెప్తున్నాను.
అది పదిహేడున్నరనా? పిల్ల గొర్రె పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి అన్న. Kadiri Santha లోకల్ గొర్రెలు పదిహేడు వేల ఐదు వందలు ఒక పిల్ల ఒక గొర్రె. ఎన్ని ఈతలు నిన్న వచ్చిన? ఎన్ని ఈతలతోను?
ఉండొచ్చు, మూడు నాలుగు ఈతలు ఉండొచ్చు.
మూడు నాలుగు ఈతలు. పిల్లలు కానీ ఒక మూడు నెలల వయసు ఉన్నా,
మూడు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు ఏడు నెలలు. కొన్ని సన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి కదా.
రెండే వస్తున్నాయి.
రెండేనా సన్నవా? ఆరు ఏడు నెలల పిల్లలు కానీ అయితే చెప్తున్నారు అండి వయసు. ఓకేనా, thanks.